ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు పన్నెండు లగ్నాల వారికి కూడా మీకు ఒక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగేటప్పుడు కలిగేటువంటి సంకేతాలు, అది మీకు స్వప్న రూపంలోన నిత్యం జరిగేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి రూపంలోని, లేనట్లయితే ఒక్కోసారి మహాదశ మారేటప్పుడు మీ యొక్క లగ్నానికి ఏ మహాదశ వచ్చినప్పుడు ఎటువంటి వాటి ద్వారా వస్తాయి అనేటువంటి దాన్ని మీకు ఎండింగ్లో చెప్తాను. కాకపోతే స్టార్టింగ్లో ఏంటంటే మీ లగ్నానికి పూర్తి వివరణ మాత్రం ఎండింగ్ వరకు ఎండింగ్లో ఉంటుంది. బట్ మీ లగ్నానికి మీకు ఎటువంటి సంకేతాలు మంచిని సూచిస్తాయి, ఎటువంటి సంకేతాలు మీకు కలిగినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, దానికి పరిహార మార్గం ఏం చేసుకోవాలో కూడా చెప్తాను. ఆపండి ఇక్కడికి. ఇది మీన లగ్నము, మీనరాశి. మీకు లక్ష్మీ యోగం కలగాలంటే మహాదశ యోగించాలి లేదా అంతర్దశ యోగించాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీకు లక్ష్మి. అయితే లక్ష్మీ యోగం రకరకాల ద్వారా కలుగుతుంది. అయితే ఇక్కడ పరాశర మహర్షి ఒక దశ యోగించాలంటే దానికి చెప్పిన రెండు సూత్రాలు ఉంటాయి. అవి ఏమిటంటే, ఒకటి సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః. అంటే ఏమిటి, త్రికోణాధిపతులు అంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు శుభులు, వీళ్ళు శుభ ఫలితాలు ఇస్తాడని చెప్పాడు ఆయన. అక్కడ దాకా చెప్పి ఊరుకోలేదు ఆయన. ఆయన ఏం చేశాడంటే తర్వాత శ్లోకాల్లో ఇది ఎప్పుడు యోగిస్తుంది అనే దాని మీద క్లారిటీ ఇచ్చాడు. లేకపోతే ఏమనుకుంటాం మనం, ఈ దశ వస్తే ఇది ఖచ్చితంగా యోగిస్తుంది అనుకుంటాం. అలాగే చెప్పలేదు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే ఆత్మ సంబంధినో ఏచ ఏ ఏ నిజస ధార్మిణః దశాంతర్దశాస్వేవ దిశంతి స్వదశాఫలం అన్నాడు ఆయన. అంటే ఏమిటి, ఆత్మ సంబంధం చేత అది ఎక్కడుంది, ప్లేస్ ఎక్కడుంది, ఏ నక్షత్రంలో ఉంది, ఏ గ్రహంతో చూడబడుతుంది, ఏ గ్రహంతో కలిసింది. అంతే కదండి, మన కండిషన్ కూడా అలాగే ఉంటుంది. నాలుగు డబ్బులు ఉన్నాయి, మంచిగా ఫ్లైట్లో వెళ్తాం, డబ్బులు లేవు బస్సులో వెళ్తాం, లేకపోతే ఏ బైక్ మీద వెళ్ళిపోతాం, నడుచుకుంటూ వెళ్ళిపోతాం. అంటే ఏంటి, మన కండిషన్ బట్టి మనం కంఫర్ట్ లెవెల్లోకి మారుతూ ఉంటాం, మన ఫైనాన్షియల్ కండిషన్ బట్టి, మన ఆరోగ్య స్థితిని బట్టి. అలాగే ప్లానెట్ కూడా అది ఎక్కడుంది, ఏ గ్రహాలతో కలిసింది, ఎలా ఉందని చెప్పబడింది. అయితే ఇక్కడ మీకు మనకి మీనలగ్నానికి శుభులు పాపులు తెలుసుకుంటే, అంటే సర్వే త్రికోణ నేతారో గ్రహ శుభుల ప్రదాహ అన్నాడు కదా, ఇవే లక్ష్మీ యోగాన్ని కూడా ఇస్తాయి. కాబట్టి లగ్నాధిపతి అయిన గురువు, పంచమాధిపతి అయిన చంద్రుడు, భాగ్యాధిపతి అయిన కుజుడు, భాగ్య ద్వితీయాధిపతి, లగ్న దశమాధిపతి, పంచమాధిపతి. మరి ఈ మహాదశలు వచ్చినప్పుడు ఖచ్చితంగా బాగుంటుందా అంటే ఇవి కొంతవరకు ప్లస్ అవుతాయి, కానీ ఇది డిపెండ్ ఆన్ ఆ ప్లానెట్ ఎలా ఉందనే దాని మీద. ఉదాహరణకి గురు మహాదశ నడుస్తుంది, దశమాధిపతి బాగున్నాడు, బ్యాంకింగ్ రంగాలు, ఫైనాన్స్ రంగాలు, అకౌంట్స్ రంగాలు, టీచింగ్ రంగాలు టాప్ మోస్ట్ రేంజ్కి వెళ్తారు డెవోషనల్లో. కానీ అదే పాడయ్యాడు ఆ రంగాల్లో పెద్దగా టాప్ మోస్ట్లోకి వెళ్ళలేక ఇబ్బంది పడుతుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే లక్ష్మీ యోగం ఆ రూపంలో వస్తుంది.
స్వప్నం కూడా వీళ్ళకి ఏంటంటే ఏదో గనులు దొరికినట్టు ఇట్లాంటివి వస్తాయి మంచి స్వప్నాలు అయితే. అయితే ఇక్కడ మీకు ధనాధిపతి మహాదశ వచ్చింది అనుకోండి, ధనాధిపతి మహాదశ వచ్చింది, నాకేంటి డబ్బు డబ్బులు వస్తాయనడానికి లేదు. ఈ కుజుడు పాడైతే తండ్రి ఇచ్చిన ధనాన్ని కూడా వీళ్ళు పోగొట్టుకుంటారు, గుర్తుపెట్టుకోండి. లేదా వేరే ఎక్కడికో వెళ్ళి ఏదో ఇన్వెస్ట్మెంట్ చేసి పోగొట్టుకుంటారు. కాబట్టి కుజుడు బాగున్నాడు, అద్భుతంగా ధనయోగం కలుగుతుంది. అది కూడా ఫ్యాక్టరీస్, భూములు వీటి వల్ల వస్తూ ఉంటుంది. మరి ఇదే చంద్రుడు అని చెప్పాను, ఇంకొక ఇంకొక కోణాధిపతి చంద్రుడు, కేతువు కూడా శుభులవుతారు. చంద్రుడు కనుక బాగున్నాడు, సంతానం కలిగినప్పటి నుంచి లక్ష్మీ యోగం, సంతాన లక్ష్మి అంటే సంతానం కలగడం ద్వారా లక్ష్మీ యోగం కలిగిస్తుంది. ఇది బాగున్నాడు, పాడయ్యాడు, ఫ్రెండ్స్ ద్వారా ఇబ్బంది పడతారు, అనవసరం ప్రేమ వ్యవహారాలను వాటి మూలంగా వెళ్ళి ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. కేతు బాగున్నాడు, మంచి ఆధ్యాత్మిక యోగం. ఇప్పుడు పాపుల జోలికి వెళ్దాం. అంటే ఏమిటి, ఈ లగ్నానికి పాపులను ఎవరు చెప్పారు? పరాశర మహర్షి. ఎవరెవరు అని చెప్పారంటే శని, బుధుడు, శుక్రుడు, అదేవిధంగా రాహు. అండ్ రవి పూర్వజన్మ కర్మకారకుడు అవుతాడు. అంటే ఏంటి, రవి బాగున్నాడు అనుకోండి, తండ్రి నుంచి విపరీతంగా కలిసి వచ్చేలా చేస్తాడు, తండ్రి నుంచి మంచి కమ్యూనికేషన్స్ ఉంటాయి, అంటే తండ్రితో లింకప్ ఉంటుంది మీకు పూర్వజన్మ కర్మ. పాడయ్యాడు అనుకోండి, తండ్రి నుంచే ఇబ్బంది వస్తూ ఉంటుంది, అంటే తండ్రి ద్వారానే ఇబ్బంది పడతారు, తండ్రి గురించి మీరు ఇబ్బంది పడతారు, లేదా తండ్రి మీ గురించి ఇబ్బంది పడతారు, ఈ కాంబినేషన్ ఉంటుంది. అయితే ఇక్కడ మనం పాపుల విషయం కనుక తీసుకుంటే పాపులు మీనలగ్నానికి శని అని చెప్పారు. అంటే ఏమిటి, శని పాడయ్యాడు అనుకోండి, ఏదో లాభాలు వస్తాయని ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే శని బాగుంటే ఇన్వెస్ట్మెంట్స్, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మీకు బాగా కలిసి వస్తుంది. అంటే మీకు శని మహాదశ నడుస్తుందంటే అది ఎలా ఉందో చూసుకోండి. అది మీకు ఈ ఫలితాలు వస్తున్నాయంటే శనిగ్రహం దగ్గర దీపారాధన చేయండి, కేతు కుజగ్రహాల దగ్గర కూడా దీపారాధన చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అలా కాదండి, నాకు బుధ మహాదశ నడుస్తుంది, ఫోర్త్ లార్డ్ విద్యాకారకుడు, ధనక భూమి కారకుడు, అసెట్స్ కారకుడు, నాకు వచ్చేస్తుందా లేదా నాకు వివాహం అవుతుందా అంటే it's depend on బుధుడున్న condition. బాగుంది, బంధువర్గంలోనే వివాహం అవుతుంది, బాగుంది, భూముల మూలంగా, తోటల మూలంగా, బిజినెస్ మూలంగా అద్భుతం ఉంటుంది. పాడయ్యాడు, ఎందుకంటే పాపి కదా, పాడైతే ఏం చేస్తాడు, వాటిల్లో ఇరికి వాటితోనే స్ట్రెస్ అవుతూ ఉంటాడు. శుక్రుడు అష్టమాధిపతి, తృతీయ అష్టమాధిపతి పాపి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే శుక్రుడు బాగున్నాడు అంటే విపరీత రాజయోగంలో పడ్డాడు అనుకోండి, విపరీతంగా కలిసి వస్తుందండి. నెలకి పది లక్షలు, ఇరవై లక్షల కోట్లు సంపాదించే వాళ్ళని నేను చూసాను. శుక్రుడు పాప అయినప్పటికీ నీ విపరీత రాజయోగంలో కనుక్కుంటే, అదే పాడైతే మాత్రం స్త్రీ మూలకంగా ఇబ్బందిస్తాడు. ఎక్కువ సుఖపడడం వల్ల కంఫర్ట్స్, ఎక్కువ కంఫర్ట్స్ అయిపోవడం వల్ల హెల్త్లో ఇస్తాడు. లేదా శుక్రుడు అష్టమాధిపతి అయినందుకు వాహన గండాల్లో ఉంటే వాహనం మాటిమాటికి ఏదో ఇబ్బంది వస్తూ ఉంటుంది, ఇవి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ రాహు గనక ఉంది, రాహు మంచి కండిషన్లో ఉంటే విదేశాలకు వెళ్తే బాగుంటుంది, కానీ పాడైతే మాత్రం ఇబ్బందిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏమిటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, ఏ మహాదశ వస్తే ఆ గ్రహానికి దీపారాధన చేయండి, లక్ష్మీ యోగం కలుగుతుంది. మీరు ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం, అన్నపూర్ణాష్టకం చదువుకోవడము, అదేవిధంగా శ్రీమాత్రే నమః అనే మంత్రం చేసుకోవడము. మానసికమైన ఎక్కువ స్ట్రెస్ ఉంటే కనుక మీకు, ఎందుకంటే పంచమాధిపతి చంద్రుడుగా, చంద్రుడు పాడైతే ఎక్కువ మానసిక స్ట్రెస్ వస్తుంటే వస్తే కనుక మీరు ఓం మనస్వినియే నమః లేదా ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః మంత్రం చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు జన్మించిన లగ్నం అంటే మీరు ఏ లగ్నం గడిచేటప్పుడు మీ జననం జరిగిందో, మీ నక్షత్రం ఏంటో, ఇవేమీ తెలియకపోయినా సరే మీకు సంకేతాలు ఎలా తెలుస్తాయి? It's good or bad గుర్తుపెట్టుకోండి. ఒకటి, స్వప్న రూపంలో స్వప్న రూపంలో మనం ఇబ్బందుల్లో ఉన్నట్టుగా ఉంటే సంథింగ్ is going wrong. దీనికి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గజేంద్ర మోక్ష ఘట్టం కనుక మీకు రాత్రి ఏదో దుస్వప్నం వచ్చింది, ఉదయం నిద్ర లేచిన వెంటనే కనుక గజేంద్ర మోక్షాన్ని తలుచుకున్న, గజేంద్ర మోక్ష ఘట్టాన్ని విన్న వెంటనే ఆ యొక్క దుస్వప్నానికి సంబంధించినటువంటిది ఏదైతే నెగిటివ్ ఉందో హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక రెండవది ఏమిటి అంటే, మీకు ఒక్కొక్కసారి మహాదశలు మారుతుంటాయి. ఇప్పటి వరకు రాహుదశ నడిచిందండి, గురువు వచ్చిందండి అంటారు. గురు మహర్దశ మీకు యోగించింది అనుకోండి అద్భుతంగా ఉంటుంది. గురు మహర్దశ యోగించలేదు అనుకోండి దాని ద్వారా ఇబ్బంది వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు పర్టికులర్గా ఏదైనా మహాదశ మారబోతున్నప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. అప్పుడు చాలా క్లియర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ మహాదశ ఇక్కడ ఏదో ఇవ్వబోతుంది, అది స్వప్న రూపంలో చూపిస్తూ ఉంటుంది. దాని సిమ్టము మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటే పనులు ఆగుతూ ఉంటాయి. లేదా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, వెళ్ళిన ప్రతి పని అయిపోతూ ఉంటుంది. స్వప్నంలో కూడా అద్భుతమైన స్వప్నాలు వస్తూ ఉంటాయి. మీకు ఎప్పుడూ కలగనంత, ఇప్పుడు మీరు ఏదైనా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళారనుకోండి, ఆ ఆలయానికి వెళ్తే మీకు కొంచెం స్పెషల్ ట్రీట్మెంట్, అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో పరిచయం ఏర్పడి రాండి సార్ మీరు మిమ్మల్ని తీసుకెళ్ళి లోపల నేను మీకు చేయిస్తానని, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయంటే అమ్మవారి అనుగ్రహం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే, మన మహాదశతో సంబంధం లేకుండా మనం ఉన్నటువంటి గృహంలో ఏదైనా వాస్తు దోషం ఏర్పడుతుంది. అంటే ఎలాగా, నైరుతి, చాలా మందికి ఇవాళ రేపు నైరుతి బాల్కనీస్ ఉంటున్నాయి, పెద్ద పెద్ద బాల్కనీస్ ఉంటున్నాయి. నైరుతిలో ఎప్పుడు కూడా స్పేస్ ఎలిమెంట్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువ స్పేస్ ఎలిమెంట్ అక్కడ ఉంటే ఏమవుతుందంటే మనల్ని రక్షించేటువంటి వ్యవస్థ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి దేవత, రెండవది పితృదేవత. ఎక్కువ స్పేస్ ఎలిమెంట్ కనుక అక్కడ ఉంటే, అంటే పెద్ద పెద్ద కిటికీలు పెద్ద పెద్ద ఓపెన్ చేసేసి పెడితే కనుక ఏమవుతుందంటే పితృదేవత వ్యవస్థ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు మనల్ని సేవ్ చేసేటువంటి కనెక్ట్ కనెక్టివిటీ కమ్యూనికేషన్ తగ్గుతుంది. అందుకే పూర్వకాలంలో నైరుతిలో చీకటి గదులు కట్టేవారు. ఎందుకు అంటే చీకటి గది ఉంటే అక్కడ పితృదేవత ఎనర్జీ బాగా పెరుగుతుంది, మనకు వాళ్ళ బ్లెస్సింగ్స్ లభిస్తాయి, దాని ద్వారా ఇబ్బంది ఉండదు అని. సరే, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ కదండి, ఇప్పుడు ఎక్కడ చీకటి గదులు కట్టుకోగలము అంటే నైరుతి బెడ్రూమ్ని వీలైనంత మటుకు చీకటిగా ఉంచండి. ఈశాన్యము, తూర్పు, ఉత్తరం అంతా కూడా మంచి వెలుతురుగా ఉండాలి ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. దానికి మీరు గమనించవచ్చు, అలా చేస్తున్నప్పుడు ఉండేటువంటి ఫలితానికి అలా చేయనప్పుడు ఉండేటువంటి ఫలితం మీరే కళ్ళారా చూస్తారు. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మనకి లక్ష్మీ అనుగ్రహం దేవతా ఆరాధనతో పాటు పితృదేవత ఆరాధన వల్ల కూడా కలుగుతుంది. అది ఎలాగా అంటే రోగం రాకపోవడం కూడా లక్ష్మీ అనుగ్రహమే. ఆకస్మికంగా ఇబ్బందులు పడుతున్నాము అంటే దాని నుంచి బయటపడుతున్నామంటే కూడా లక్ష్మీ అనుగ్రహమే. అంటే ఇబ్బంది పడ్డా కూడా బయటపడగలుగుతున్నామంటే. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని సంకేతాలు అమ్మవారు మనకి స్వప్న రూపంలోని, అలాగే ఒక్కొక్కసారి మీరు బయలుదేరేటప్పుడు ఏదైనా ఒక ఒక సంఘటన, మనకు బ్యాడ్ న్యూస్ వింటాము, లేకపోతే గుడ్ న్యూస్ వింటాము, ఇటువంటి వాటి రూపంలోని, మరియు ఏదైనా గృహంలో మార్పు చేయడం ద్వారా కూడా, అంటే ఎలాగా ఇంట్లో లక్ష్మీదేవి తిరగాడాలి అంటే ఏం చెప్తారు శాస్త్రాల్లో, ఇల్లు ఎప్పుడు కూడా గొడవలతో ఉండకూడదు, పాయింట్ నెంబర్ వన్. గొడవలు లేవు, అంత హ్యాపీగా ఉంటున్నాం, లక్ష్మీ అనుగ్రహం ఉంది. ఇంట్లో ఎక్కువగా మనకి చూడండి ఒక్కోసారి ఏమవుతుంటుందంటే ఏవో చప్పుళ్ళు వినిపిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ అనారోగ్య పాలవుతూ ఉంటారు. అప్పుడు కూడా ఏదో something negative is going wrong. అది న్యాచురల్గా వాళ్ళకి హెల్త్ బాగాలేదు, that is different thing. కానీ అందరికీ అనారోగ్య పాలవుతున్నారు అంటే సంథింగ్ is going wrong అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇంట్లో సింపుల్గా ఏం లేదు, మీరు గో మనకి గోమూత్రం ఉంటుంది, చక్కగా చల్లి కల్లుప్పు వాటర్లో వేసి కొంచెం పసుపు, వీలైతే గంధం కూడా కొద్దిగా వేసి ఒక పదిహేను నిమిషాలు ఆ గోమూత్రం ఉన్న తర్వాత తుడిసేసేయండి. అలా పదకొండు రోజులు చేయండి కంటిన్యూస్గా. అదేవిధంగా బయట ఒక గుమ్మడికాయ లాంటిది కట్టుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే ఇంటికి ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా పడుతుంది. ఎందుకంటే మనము కేవలం మనం మహాదశ, అంతర్దశ, జాతచక్ర రీత్యా మాత్రమే కాకుండా మనం నివసించేటువంటి గృహం యొక్క ప్రభావం కూడా మన మీద ఉంటుంది. కాబట్టి ఇవి చేయడం ద్వారా మీకు ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కానీ ఆరోగ్యపరంగా కానీ లక్ష్మీ అనుగ్రహం కలగడం ద్వారా మీరు ఆనందంగా ఉంటారు.